నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక పెద్ద గాంజాయి కన్సైన్మెంట్ ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇది twenty ninth May early morning అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input, S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు రోలుగుంట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొత్తల కొత్తాలం అండ్ అదర్శ్రమ్ విలేజ్ అవుట్స్కర్ట్స్ దగ్గర చెకింగ్ చేసినప్పుడు ఒక vehicle, three motorcycles plus nine accused అక్కడ గాంజాయితో పాటు దొరికారు. వెహికల్ చెకింగ్ చేసుకుంటే మనకి ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ గాంజాయి డంప్ వెహికల్లోనే దొరికింది. దాన్ని బేస్ చేసుకుని ఫర్దర్ ఇంటరోగేషన్లో అది సేమ్ ఆయిల్ పామ్ టోప్స్ దగ్గర ఇంకా two hundred and fifty K Gs మనకి సీజ్ చేయడం జరిగింది. In total seven hundred and fifty kgs of ganja was seized from the spot. ఇందులో ఇన్ టోటల్ నైన్ పర్సన్స్ని ఆన్ the spot మన వాళ్ళు క్యాచ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా ఇద్దరు పర్సన్స్ మనం ఐడెంటిఫై చేసాము, కానీ వాళ్ళు సీన్ నుంచి పారిపోయారు. నా team presently they are on the job to apprehend these fellows. ఉన్నాము. ఒక షీట్ కూడా ఆల్రెడీ అతని మీద ఉంది, ఫర్దర్ స్ట్రెంథన్ చేసుకుంటున్నాము. ఆ, ఈ వ్యక్తి along with accused number two అది మొత్తం ప్లాన్ చేసేసారు, కాన్స్పైరీ కాన్స్పిరేషన్ చేశారు. Then they approach few of the mediators, A five and A six. వాళ్ళు ఒక సిలేరు ప్లస్ కలిమేల ఇన్ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒక వ్యక్తితో కాంటాక్ట్ చేసి అక్కడ నుంచి ఇది seven hundred and fifty kgs గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఇందులో మిగతా అందరూ అక్యూజ్డ్ కూడా పైలట్స్, సప్లయర్స్ అండ్ మీడియేటర్స్ గానే యాక్ట్ చేశారు. ఇందులో ఈ కార్ డ్రైవర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ further investigation regarding car owner, any previous cases of these vehicles, bikes మీద ఎనీ ప్రీవియస్ కేసెస్, దాని మీద కూడా మనం వెరిఫై చేసుకుంటున్నాము. ఈ this is one of the biggest catches that Anakapalli district police has done in quite some time. Route వాళ్ళు ఏదైనా తీసుకున్నారు, based on the preliminary investigation and C D R records, వాళ్ళు సీలేరు, మల్కాన్గిరి, అక్కడ నుంచి ఈ రంపచోడవరం రూట్ తీసుకుని జగ్గంపేట, తుని రూట్ తీసుకుని మన రోలుగుంటకి తీసుకుని వచ్చారు. ఇక్కడ డంపింగ్ చేసుకున్నారు. This also further goes on to show that మన అనకాపల్లి బార్డర్స్ లోనే స్ట్రాంగ్ చెకింగ్, ఎన్డిపిఎస్ సంబంధించి చెకింగ్ అవుతుంది. మన చెక్ పోస్ట్ వాళ్ళు కూడా అలర్ట్ గానే ఉన్నారు. That is why the N D P S offenders are not daring to come to Anakapalli district.
Two days back కొంతమంది ఈ సిక్స్ హండ్రెడ్ కేజీస్ గాంజాయి పట్టుకుని ఈ ఆయిల్ టోప్స్ దగ్గర తీసుకుని వచ్చారు. అక్కడ డంపింగ్ చేసుకున్నారు. అండ్ ఈ రోజు మార్నింగ్ మళ్ళీ మనకి ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చింది that same gang of persons, group of persons, same oil palm palm tops దగ్గర ఈ వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కేజీస్ వరకు తీసుకుని వస్తున్నారు అలాంగ్ విత్ వన్ కార్. దాన్ని బేస్ చేసుకుని ఇది సక్సెస్ఫుల్గా రేడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అక్యూజ్డ్ నెంబర్ వన్ ఎన్ కొత్తూరు పంచాయతీ, రోలుగుంట మండలం. ఆ వ్యక్తి పైన నాలుగు ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి, all N D P S cases. Rolugunta police station రెండు కేసెస్, ఇంకా రోలుగుంట ఒకటి కేసు.